ఇటీవల నేను ఒక 9th class 10th class ఆ పిల్లల్ని జస్ట్ మాట్లాడుతుంటే దానిలో ఒకళ్ళిద్దరు ఆ పిల్లలు ఉన్నారంటే, నేను రాజకీయాల్లోకి రావాలి, నేను ఫ్యూచర్లో ఎమ్మెల్యే అవ్వాలనుకుంటున్నాను అని సంతోషం. దేనికి అవుదాం అనుకుంటున్నా అంటే మొత్తం అంతా నా గుప్పెట్లో పెట్టుకోవచ్చు, పోలీసులు అంత నేను చెప్పినట్టు వింటారు, ఆ స్టైల్ వాళ్ళు అందరు నేను చెప్పినట్టు వింటారు, అంత వ్యవస్థ అంటే అధికారులంతా నా చెప్పినట్టు వింటారు అందరు. అంటే ఒక భావి తరంలో అండి నేను చాలా నిర్ఘాంతపోయాను, చాలా ఆవేదనకు గురయ్యాను. అంటే పిల్లల విషయం, అంటే ఆ వయసులో నా పిల్లలు ఉన్నారు, మీ పిల్లలు ఉంటారు, చాలా మంది పిల్లలు ఉంటారు.
అవును అవును,
ఇప్పుడు ఏంటి, ఇప్పుడు మన పిల్లల్లో ఒక భావన ఏంటంటే రాజకీయ నాయకుడు ఒక ఎమ్మెల్యే ఎంపీ అంటే అన్ని వ్యవస్థల్ని గుప్పెట్లో పెట్టుకునేటువంటి ఒక బాహుబలి, అంటే ఒక పెద్ద సెటిల్మెంట్ చేసే, ఒక దందా సెటిల్మెంట్ చేసే ప్రజాప్రతినిధి అన్న మైండ్ సెట్ లోకి భావి తరం వెళ్ళిపోతుంటే ఆ పాపం ఎవరిది?
ఖచ్చితంగా. అవును, అవును
మీది కాదా?
అవును,
నాది కాదా? మనందరిది కాదా? మన వ్యవస్థలో ఉన్నటువంటి మనందరి పెద్దలది కాదా?
అబ్జల్యూట్లీ అబ్జల్యూట్లీ. అవును అవును అవును
ఏ అయితే ఇప్పుడు ఆరోపణలు ఎదుర్కొంటున్న వాళ్ళది కాదా? అసలు ఎటువంటి సమాజాన్ని మనం నిర్మాణం చేస్తున్నాం?
అవును,
అసలు శాసనసభ్యుడు అంటే ఏంటి?
ఎస్,
శాసనాలు చేసే, శాసనసభకి వెళ్ళి శాసనాలు చేసే ఒక సభ్యుడు. శాసనాలు ఎక్కడ చేస్తారు?
అవును
శాసనసభలో చేస్తారు. అందుకని శాసనసభ అన్నారు. శాసనాలు ఎవరి కోసం చేయాలి? ప్రజల యొక్క బాగు కోసం చేయాలి, భావి తరాల కోసం చేయాలి. అలాంటి శాసనసభ్యుడు పనితీరు ఇది అని భావి తరాలకి చెప్తుంది ఎవరు? ఆ రకమైన ఇమేజ్ ఇస్తుంది ఎవరు?
అవును, అబ్జల్యూట్లీ.
ఏ తరం వైపు మనం పోతున్నాం?
మనం అవును
ఈ దేశం ఎటువైపు పోతుంది? ఈ సమాజం ఎటువైపు పోతుంది? దానికి కారణం ఎవరు? ఇది మనందరం రాజకీయ పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరు ప్రశ్నించుకోవాలి. నువ్వంటే తప్పు, నేనంటే తప్పు, నువ్వు చేసావు తప్పు, ఇది పక్కన పెడదాం.
అవును
మన ఇళ్లలో మన రాజకీయ నాయకులుగా మన ఇళ్ళలో కావచ్చు, లేకపోతే సమాజంలోని వ్యక్తులు కావచ్చు, అటువంటి పెడద్రోవ పట్టనివ్వకుండా యువతరాన్ని కాపాడుకునే బాధ్యత మన మీద ఉంది. దయచేసి పార్టీ రాజకీయాల్లో ఉన్న ప్రతి ఒక్కరూ ఇది గుర్తెరగండి. మీరు నోటికొచ్చినట్టు బూతులు మాట్లాడి, నోటికొచ్చినట్టు వెగటు పుట్టించేటువంటి భావజాలాన్ని, లేకపోతే వెగటు పుట్టించే భాషను మాట్లాడి, జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మనం చూసాం ఆయన భాష ఏంటి?
అవును
ఆ భాష ఒక తాడిపత్రి చైర్మన్ ఆయన, మీరు 31వ తారీఖు రాత్రి మహిళలకే ప్రత్యేకంగా అని చెప్పేసి ఊరవతల పెన్నా నది ఒడ్డు మీద పెట్టారు ఏదో పార్టీ.
అవును
దాని మీద మాధవీలత గారును అది నా సాటి అధికార ప్రతినిధి యామిని గారు, అయ్యా అటువంటి పెడితే ప్రమాదం అండి, ఆ ఊరవతల గంజాయి బ్యాచ్లు ఉంటారు, ఇబ్బంది అంటే వాళ్ళ మీద ఎటువంటి భాష మాట్లాడండి ఈయన? 7 పదుల వయసులో ఏంటి భాష? ఈ భాష వలన ఎవరిని ఉద్ధరిస్తున్నారు ప్రభాకర్ రెడ్డి గారు?
అవును అవును
మీరు ఎవరిని ఉద్ధరిస్తున్నారు? మీరు మిమ్మల్ని చైర్మన్ ఎన్నుకున్న తాడిపత్రి ప్రజలన్నా సరే హర్షిస్తారా? ఏ మహిళలైతే మీరు అటెండ్ అయ్యారో మీ ఈవెంట్ కి వాళ్ళందరూ హర్షిస్తారా ఆ భాషనే?
ఏం మాట్లాడుతున్నాం మనం? ఇదని కాదు అదని కాదు. గతంలో నాని బ్రదర్స్ మాట్లాడిన భాషలు కావచ్చు, మంత్రులుగా ఉండి మాట్లాడిన భాషలు కావచ్చు, దీనివల్ల ఎవరిని చెడగొడుతున్నాం? మీ ఇంటి పిల్లలతో పాటు అందరిలో చెడగొడుతున్నారు మీరు, గుర్తుపెట్టుకోండి. ఒక నాయకుడిని చూస్తే ఓకే, అటల్ బిహారీ వాజ్పేయి గారు, నరేంద్ర మోదీ గారు, ఇలాగ నాయకులు చూస్తే ఇన్స్పైర్ అవ్వాలండి. అంతేకాని భావి తరాన్ని చెడగొట్టేలా ఉండకూడదు.